అర్హులైన విశ్వ బ్రాహ్మణులకు రుణాలు అందజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ ప్రాథమిక సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్య అధ్యక్షుడు తొవిటి సదానందచారి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడారు. తామంతా వృత్తిపరమైన పనులు చేసుకుంటూ జీవిస్తుంటామని, గత ప్రభుత్వం ఆదుకోలేదని ఆరోపించారు. కోఆపరేటివ్ సొసైటీలు న్యాయం చేయలేకపోయాయని వాపోయారు. ఈ ఏడు కాంగ్రెస్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో విశ్వ బ్రాహ్మణులకు నిధులు కేటాయించాలని కోరారు. సొసైటీలకు పది లక్షల రూపాయల రుణాలు అందించాలన్నారు. పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రిగా ఎన్నిక కావడం సంతోషకరమని చెప్పారు. ఈ సమావేశంలో అధ్యక్షుడు తొవిటి సదానందచారి, ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్, కట్ట వెంకటాచారి, విద్యాసాగర్, వెల్చాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సహకార కార్పొరేషను ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్కు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేసింది ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీలు ప్రాథమిక సహకార సంఘాలను అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఏదో చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మాకు ఎంతో కొంత బడ్జెట్ ఇస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారులను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ చేయడం జరిగింది. ఈ విశ్వబ్రాహ్మణులకు ఏదైతే ఉందో విశ్వకర్మలకు సంబంధించినటువంటి వృత్తిపరికి వారి వారికి కూడా మేము సంక్షేమాన్ని బడ్జెట్ విడుదల చేస్తాము.